Welcome to my channel అండి, Padmaja Pasupuleti. ఒక నాలుగు చిట్కాలు చెప్తాం మేము మీకు. ఏంటి సంసారంలో ఎట్లా పొదుపు చేయాలనే దాంట్లో నాలుగు చిట్కాలండి. ఆ చిట్కాలు ఏంటి చెప్తాను. ఇదిగోండి, ఇదో సబ్బండి. సబ్బు సబ్బు వచ్చింది కదా, కొత్త సబ్బు వచ్చింది. ఇది అక్కడ ఉంటే అట్లా పారేస్తారండి. చిన్న ముక్కలు పిల్లలు ఏం చేస్తారంటే పారేస్తారండి. దానికోసం మనం ఏం చేయాలా, ఇదిగో సోపు, దానికి ఇట్లా అతుక్కు అది గట్టిగా అతుక్కోవాలంటే కొంచెము ఇదిగో ఇట్లా ఇట్లా అనాల, పళ్ళది పెట్టుకొని ఇట్లా అని అప్పుడు అతుక్కుంటుంది, రాదండి బయటికి. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా చేసి దీనికి ఇదిగో ఇట్లా పెట్టాల. ఇట్లా గట్టిగా ఒత్తేసి బాత్రూంలో పెట్టాల. ఇదిగోండి, ఇంకా ఊడదండి, ఇది ఇది ఊడదు. ఇంకా దీనికి అతికించుకోవాలి ఇట్లా. ఇదిగో ఈ విధంగా అతికించాలి. చిన్నగా రంధ్రాలు పెట్టాం కనుక అది ఊడకుండా ఉంటుంది. ఈ సోపు ఈ లాస్ట్లో అది భలే స్మెల్ ఉంటుందండి. సోప్ అంతా అరిగిపోయినాక ఇది మా మైసూర్ శాండల్ అట్లా వాసన వస్తుందండి. లాస్ట్ పీసు భలే అసలు స్నానం చేసి వచ్చినాక చాలా వాసన, ఏది గంధం వాసన వస్తుంది. కాబట్టి ఈ మొక్క ఈ పీస్ వేస్ట్ చేయకండి, మళ్ళా మనకు కూడా వేస్ట్ అవుతుంది కదా. వేస్ట్ కాకుండా పొదుపు అన్నట్లు. మేము ఇప్పుడు కాదు, మేము మొదటి నుంచి కూడా అంతే. ఈ సోపులు ఈ విధంగా పెట్టుకుంటాం. ఈ విధంగా పెట్టుకుని చిన్న ముక్కలు బయట పారేయకుండా ఇట్లా. ఇది ఒకటండి. రెండోది ఇదిగో పేస్ట్ అయిపోయింది, దీన్ని అటు పారేస్తామండి. పేస్ట్ అయిపోతుంది, దీన్ని పారేస్తాం అట్లా. అలా కాకుండా ఇదిగో ఇక్కడ కట్ చేయండి. ఇట్లా కట్ చేస్తే దీంట్లో పేస్ట్ వస్తుంది కదా. ఎంత వస్తుందో చూపిస్తాను మీకు. చూడండి ఎంత పేస్ట్ ఉందో, లోపల చూపించు. ఇదో ఎంత పేస్ట్ ఉందో చూసారా, కనబడుతుందా? ఇప్పుడు ఆహా, ఏతో చూసి చూపిస్తాను. ఇదిగో అదిగోండి, అదిగోండి, అదే ఇదిగోండి.
ఏలుతో తీస్తేనే కనపడుతుంది. అది గ్రీన్ కదా, కనపడలేదు.
ఇది నాలుగు రోజులు వస్తుందండి ఈ పేస్టు. ఇప్పుడు అదే పారేస్తే ఈ నాలుగు రోజులు రాదు కదా. కాబట్టి నేనేం చేస్తాను, ఇది కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు చేసేదే కాదండి, ఎప్పుడు కూడా పేస్ట్ ఇట్లా కట్ చేసి ఇట్లా వేసుకుంటామండి. ఇట్లా వేసుకుంటే మనకు చాలా రోజులు, చాలా రోజులు అంటే నాలుగు రోజులు వస్తుంది. అలా లేకుండా ఇది తీసి అవతల పారేస్తే నాలుగు రోజులు పోతుందండి. కొంచెం పేస్ట్ను కూడా ఇట్లా ఆదా చేయాలండి. ఆదా చేస్తే మనకు నాలుగు రోజులు కలిసి వస్తుందండి. ఇది ఒకటండి. తర్వాత ఇదిగో షాంపూలు. షాంపూ డబ్బా కంటే కూడా ఇవి తీసుకోవాలండి.
నేను ఇదే వాడతానండి, మీరనే వాడతాను, పిల్లలు వేరే వేరే వాడుతూ ఉంటారు. ఇది నేను వాడేదండి. నేనేం చేస్తాను, నేను డబ్బా తీసుకోనండి, ఇవే తెస్తా. ఎందుకంటే డబ్బా అంటే ఎక్కువ తక్కువ ఒత్తుతాము, పడిపోతుంది. కాకుండా ఇదిగో ఇట్లా ఒకటి చేసుకుంటే చాలండి మన తలకి. ఒకటి కట్ చేసుకుని వేసుకుంటే మనకు సరిపోతుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఇవే తెప్పించుకుంటాను. మీరనే వాడతానండి నేను. ఇది కుంకుడుకాయ రసం ఉందని ఇదే వాడతానండి. ఇదే ప్యా ఇదే ఒక సరం తెప్పించుకుంటా. తెప్పించుకుంటే ఇది నాకు చాలా రోజులు వస్తుంది. డబ్బా తెప్పించుకున్నాం అనుకోండి, ఎక్కువ తక్కువ ఒత్తుతాము, కింద కొంచెం పోతుంది, పైన కొంచెం పోతుంది. అందుకని షాంపూలు ఇట్లా అట్లా కాకుంటే కొంచెం కావాలనుకుంటే ఇంకొక ప్యాకెట్గా కట్ చేసుకుంటాము. అంతేగాని ఇట్లా చేసుకుంటే కొంచెము షాంపూ ఆట వస్తుంది అన్నట్లు. ఇది కూడా పొదుపు కిందనే లెక్క అండి. ఇది ఒక పొదుపు చెప్తున్నాను. ఇవి మూడు పొదుపులు కూడా చిన్నవే అనిపించవచ్చు చూస్తానికి, చూస్తానికి చిన్నవే అనిపించవచ్చు. దీనివల్ల చాలా అనండి. మనం డబ్బులు కూడా ఎక్కువ డబ్బులు పది రూపాయ వెయ్యి లక్ష అనుకుంటాం. రూపాయి రూపాయి చేస్తేనే ఎక్కువ అవుతాయి కదండి. అదేవిధంగా ఇవి కూడానండి. ఇది మళ్ళా తరువాత ఈ ఫేర్ అండ్ లవ్లీ కూడా అట్లనే కట్ చేసే వాడుకుంటానండి. కట్ చేయటం లేదు కానీ కట్ చేసే వాడుకుంటా. కట్ చేసినాక నాకు నాలుగైదు సార్లకు వస్తుంది మళ్ళీ ఈ ఫేర్ అండ్ లవ్లీ. ఇవి కూడా కట్ చేసేసి కొంచెం కొంచెం రాసుకుంటానండి. అది ఇవన్నీ పొదుపుకు సంబంధించినవండి. ఇదో మళ్ళా టంగ్ క్లీనరు ప్లాస్టిక్ది వాడండి. టంగ్ క్లీనరు ఇనుపది వాడద్దు. తప్పున పొరపాటున గీరుకున్నా కానీ ఏదైనా అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్ వస్తుంది, ఏదో ఏదన్నా అవుతుంది పొరపాటు వల్ల.
ఇన్ఫెక్షన్.
మనం ఎప్పుడు మనకి బాగానే ఉంటుంది అనుకోకండి, ఏ టైం ఎలా ఉంటుందో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి అవుతూ ఉంటుంది. కాబట్టి ప్లాస్టిక్ ఇవి వాడండి. ఇవి ప్లాస్టిక్ ఇవి అన్నిటి చోట దొరుకుతాయి. డజను ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు ఇవి. ఏదండి ఇది విజేతలో తెచ్చింది కదా మనము, ఇది విజేతలో తెచ్చామండి, విజేత షాపింగ్ మాల్లో తెచ్చాము. అట్లనే అన్ని చోట్ల ఉంటాయి, చూసి తెచ్చుకోండి. ఇనపై మాత్రం తెచ్చుకోకండి. పొరపాటున గొంతులో గుచ్చుకుందనుకో ఇదైపోతుంది, పాయిజన్ అవుతుంది, సెప్టిక్ అవుతుంది. ఎందుకు వచ్చింది? పొరపాట్ల వల్ల కూడా మనకి ఇది అవుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్లాస్టిక్ ఇవే వాడండి. ప్లాస్టిక్ ఇవి వాడినందువల్ల చాలా మంచిది, అది ఏం కాదన్నట్లు. అందుకని ప్లాస్టిక్ ఈ నాలుగు చిట్కాలు చెప్దాము. మరి చిన్న చిట్కాలే ఇవి. ఇవి చిన్న చిట్కాలే ఏంటి ఇంత పొదుపు అని ఈ చిన్న చేసే పొదుపు చేసే నేను సంసారం నేను ఇట్లనే చేసేదాన్నండి. నేను ఈ విధంగానే పొదుపు చేసి ఒక్కొక్క రూపాయి కూడా దేనికైనా కానీ దాచిపెట్టుకునేదాన్ని. ఎక్కువ ఇప్పుడు నాలుగు రోజులు వచ్చే పేస్ట్ ముందే అయిపోతే మళ్ళీ నాలుగు రోజులు ముందే తీయాలి కదా పేస్ట్, కొత్త పేస్టు. అలా కాకుండా అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నాను. సబ్బులు కూడా అదే విధంగా చేసుకునేదాన్ని. ప్రతి ఒక్కరు కూడా అట్లనే చేసుకోండి. చేసుకున్నందువల్ల కొంచెం పొదుపు అవుతుంది. మనకి పొదుపు కావాలా ఫస్ట్.
పొదుపుతో ఎంతైనా చెయ్యొచ్చు కాబట్టి అందరూ పొదుపు చేయండి. ఆడవాళ్ళు కొంచెం పొదుపుగా ఉంటే మంచిదండి. ఆడవాళ్ళు కొంచెం పొదుపుగా ఉంటే మనకి ఒక రూపాయి మిగులుతుంది మిగులుతుంది మన సంసారానికి. ఒకరు మనకే కాదు, మన సంసారానికే ఒక రూపాయి మిగులుతుంది. దాన్ని ఒక రూపాయి పక్కకి వేస్తే అవే ఎక్కువ అవుతాయి అన్నట్లు. అందువల్ల అందరూ కూడా పొదుపు చేయండి. ఈ నాలుగు చిట్కాలు పాటించండి. అమ్మమ్మ చెప్పింది అని అనుకోకండి, నాలుగు చిట్కాలు పాటించండి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.